ఇతనికి ఇప్పటివరకు ఒక్క ఆధార్ కార్డు తప్ప రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ కార్డు గాని లేదు. రెండు కిడ్నీలు చెడిపోవటంతో లివర్ మీద కూడా ఎఫెక్ట్ పడి ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. వైద్యం నిమిత్తం నెల్లూరు పెద్ద ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ డయాలసిస్ చేయడానికి అవసరమయ్యే ఎక్విప్మెంట్ లేవని మీరు వేరొక చోటికి వెళ్లారని ఒక ఉచిత సలహా ఇచ్చారు. అక్కడ్నుండి తిరుపతి రుయా హాస్పిటల్కి వెళ్ళగా చెన్నైకి తీసుకెళ్లమని వారు సూచించారు. చెన్నైకి చేరుకుని అప్పటి వైద్య ఖర్చులు భరించలేక తిరిగి నెల్లూరులోని నారాయణ హాస్పిటల్కి రాగా వారు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వైద్యం చేయించుకోవాలని, లేకపోతే చాలా డబ్బు ఖర్చు అవుతుందని తెలియచేశారని ప్రేమకుమార్ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ ఖర్చు పెట్టి చూపించుకునే స్తోమత లేని తమను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఇక ఆదుకోవాలని, తమ బిడ్డను బతికించాలని వారు ప్రాధేయపడుతున్నారు. పరిస్థితి చేయి దాటిపోతుండటంతో ఏమీ చెయ్యాలో తోచక ప్రేమ్కుమార్ తల్లిదండ్రులు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సహాయం కొరకు ఎదురుచూస్తున్నామని తెలియచేశారు.
అది ఆడికి పోయినా కూడా మీకు ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి చాలా డబ్బులు కట్టాల్సి వస్తుంది, మీకు వర్తిస్తుందో అని చెప్పి అన్నారు. అయినా నెల్లూరు నారాయణ హాస్పిటల్కి పోయాము. ఆడ కూడా మీకు పెద్ద హాస్పిటల్కి పంపను. పెద్ద హాస్పిటల్ తిరుపతికి వెళ్ళాము. ఆడ కూడా వారం రోజులు చూసుకున్నారు. ఇంకా మందులు ఇచ్చారు, తగ్గిపోతులే వాపోదు అన్నారు. ఎంతకైనా తగ్గలా. మళ్ళీ వెంటనే మెడ్రాస్కి పోయాము. ఆ మెడ్రాస్లో పొట్టలో ఇంజక్షన్ వేసి అది తగ్గి వెంటనే డబ్బులు ఖర్చు అవుతాయి, ఏదో ప్రస్తుతానికి మోసాలు రాసిస్తాము ఒక పది రోజులకి, అవి తింటా ఉండండి అన్నారు.
ఇటు చూసి మాట్లాడు.
మాకు శక్తి లేక నేరుగా ఇంటికి వచ్చేసినాము. మాకు చాలా బీదవారము, ఏమి తిరిగి తిరిగి వీటికే సరిపోయిన ఛార్జీలకు వాళ్ళకు వీళ్ళకంటే మాకు అంత శక్తి లేదు, మీరే సహాయం చేయలేకపోయాము.
పదకొండు.
ఆ ప్రభుత్వం వారు మమ్మల్ని ఆదుకోవాలి, మా బిడ్డను ఆదుకోను బతికించండి, మాకు శక్తి లేదు, మీరే సహాయం వల్ల ఉంటున్నాము. మా చిన్న కొడుక్కి కొంచెం ఆరోగ్యం సరిగా లేక ఆరోగ్యశ్రీ లేక ఉత్త ఆధార్ కార్డే ఒకటే ఉన్నది. ఏ హాస్పిటల్కి పోయినా ఏడకి పోయినా నీకు ఆరోగ్యశ్రీ ఉంటేనే చూస్తాం, లేకుండా లేదన్నారు. మరి పెద్ద హాస్పిటల్కి పోయినప్పటికీ ఆడ మా దగ్గర పరికరాలు లేవు, ఏదన్నా చేయాలన్నా కూడా అని వాళ్ళు వాపు పంపిస్తే మన తిరుపతికి వెళ్ళాము. ఆ తిరుపతిలో కూడా వారం రోజులు చూసి మందు వాడండి మీకు తగ్గిపోతుందని చెప్పారు. ఆరోగ్యశ్రీ కార్డు తెమ్మన్నారు ఆడ కూడా. అయినా వారం రోజులకు చూసి మళ్ళా రాండి అన్నారు. మేము అటు రాలేక చెన్నైకి కూడా వెళ్ళాము. అదే చూస్తామని ఆ తమిళనాడులో కూడా మీకు ఆధార్ కార్డు లేదు కాబట్టి, ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి మీకు డబ్బులు చాలా ఖర్చు అవుతాయి, మేము చూడలేమని చెప్పి వాళ్ళు రిటర్న్ పంపించి నారాయణ హాస్పిటల్ పంపించారు. నారాయణ హాస్పిటల్లో చూసాము. వాళ్ళు కూడా కొంత చూసి టెస్ట్ చేసి ఇంకా ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి మేము చూడలేము అని వాపసు పంపించారు. మా పరిస్థితి మాకు చాలా తీవ్రమైన కాబట్టి మేము తిరిగి ఇంటికి వచ్చాము ఉదయగిరికి. వెంటనే కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు మాకు సహాయం దయచేసి ఈ బిడ్డను బాగుపరుస్తారని మరీ మరీ కోరుతూ మీకు నమస్కారం చేస్తున్నాము.
నా నా బిడ్డను బ్రతికించాలి. నా బిడ్డను బ్రతికించాలి.
తర్వాత మీరే మాకు ఆదుకోవాల్సిందిగా, బిడ్డ కాపాడవలసిందిగా కాపా మేము.
బిడ్డకు బాగా ఆరోగ్యం బాగాలేక మేము హాస్పిటల్ అంతా తిరిగినాము.
కానీ ఆరోగ్యశ్రీ కార్డు లేదు అని చెప్పి ఎవరు చేర్చుకోలేదు. హాస్పిటల్ తిరిగినాము, దొరికినాము.
ఉమ్.
హాస్పిటల్ పోయినా కూడా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకోమ్మా అని చెప్పి చెప్తున్నారు. హాస్పిటల్ అంతా తిరిగినాము, చెన్నైకి పోయినాము. ముందు అరవింద్ హాస్పిటల్ పోయినాము. అక్కడ పోతే వాళ్ళు తిరుపతికి పొమ్మన్నారు. తిరుపతి కూడా పోయినాము. ఆడ పోయిన వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకోండి చెప్పారు. కానీ వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు లేదు. దయచేసి మమ్మల్ని ఆలోచించి నా బిడ్డను బ్రతికించాలని మీకు మనవి చేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు నా కొడుకును బ్రతికించాలని ప్రార్థిస్తున్నాను.